అయితే యావత్ మన భారతదేశంలో చదువుల తల్లి కొలువైనటువంటి స్థలాలు రెండే రెండు. అవి ఒకటి మన కాశ్మీర్లో ఉంటే, రెండవది ఏమో ఇగో మన తెలంగాణ రాష్ట్రంలోని బాసర్లో ఉన్నది. అయితే ఇగో ఇలా ఇక్కడ భక్తులకు చూడుల్లి ఎట్లా కిటకిటలాడుతున్నారో. ఈ భక్తుల యొక్క సందడి ఇక్కడ మనము పుష్కరాలు ఇప్పుడు చూస్తామైతే ఇప్పుడే చూస్తున్నాము. ఇంతమంది వందల వేల మంది భక్తులు ఇప్పుడు ఎందుకు వచ్చినా అని అనుకుంటున్నారా? అయితే ఇగో మనకు ఇక పిల్లలకు స్కూల్లో చాలా అవుతాయి కదా, గందుకే ఇక అందరు ఇప్పుడు ఫ్రీగా ఉంటారు కాబట్టి గిట్లా మన అమ్మవారి యొక్క దర్శనాన్ని తీసుకొని రావాలన్న ఉద్దేశంతో కొన్ని వందల మంది గిట్లా వచ్చి కూడా మన బాసర అమ్మవారి యొక్క గంగనది ఒడ్డున ఇగో ఈ విధంగా పూజలు నిర్వహించి అక్కడ ఈ ఏదైతే తాపలు ఉంటారో ఆ తాపలను గిట్లా నీళ్ళలో వదులుతారన్నమాట. ఇక అంతేకాకుండా అక్కడ వంటలు చేసుకొని పిండి వంటలు గట్లని మంచిగా చకటాలు, బజ్జీలు, మిర్చీలు వండుకొని తిని ఇగో అక్కడ ఈ అక్కడ ఏదైతే బోనాలు పెడతారో బోనాలను పూజించుకొని అక్కడ ఉన్నటువంటి ఏదైతే మన చదువుల తల్లి కొలువైన స్థలం ఉన్నదో బాసర అమ్మవారి క్షేత్రంలో ఇగో అక్కడ ఈ విధంగా వెళ్తారన్నమాట. ఇక అక్కడ వెళ్ళేసరికి ఇగో ఇక్కడ చూడుండి లైను, మనం ఎంత దూరం చూస్తే ఇక అంత దూరం వరకు ఆడ లైన్ ఉన్నది. ఇగో ఎందుకంటే అంతమంది వందల వేల మంది భక్తులు అమ్మవారి సన్నిధులు అమ్మ యొక్క దర్శనం తీసుకోవడానికి వచ్చిందన్నమాట. అయితే యావత్ భారతదేశంలో ఉన్నటువంటి నలుమూలల నుంచి ఈ భక్తుల యొక్క సందడి ఈ విధంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే అక్కడ ఇగో ప్రతి ఒక్క తల్లిదండ్రులు వాళ్ళ యొక్క పిల్లల్ని తీసుకొచ్చి అమ్మ మన సరస్వతి అమ్మ యొక్క ఒడిలో అక్కడ అక్షరాభ్యాసం చేపించి, అంతేకాకుండా అక్కడ సత్యనారాయణ పూజ కూడా చేపిస్తారు. ఇక్కడ చూడండి కొన్ని వందల వేల మంది ఎంత పెద్ద లైన్ ఉన్నదో. ఇగో చూడండి, ఎంత దూరం చూస్తే అంత దూరం మీకు ఇక్కడ లైన్ కనిపిస్తుంది మన అమ్మవారి యొక్క సన్నిధిలో. ఇక అంతేకాకుండా అతి పురాణ పురాతనమైనటువంటి ఈ టెంపుల్లో కొన్ని వందల మంది మనకి ఇక్కడ వచ్చి ఈ దర్శనాన్ని తీసుకున్న తర్వాత ఏదైతే తమ పిల్లలు ఉంటారో వాళ్ళకు మొట్టమొదటిసారిగా పలక బల్పం బట్టి ఇక్కడ దిదిపించే స్థలము ఈ బాసర అమ్మవారి యొక్క క్షేత్రం అన్నమాట. అందుకు గాను ఇక్కడ ప్రతి ఒక్క భక్తులు మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, అంతేకాకుండా ఒరిస్సా, పంజాబ్ ఈ విధంగా వివిధ రాష్ట్రాల నుంచి ఇక్కడ పెద్ద మొత్తంలో భక్తులు ఈ విధంగా వస్తున్నారు. ఇక ఈ మనకు పోయిన శుక్రవారం రోజు అయితే మనకు ఈ విధంగా కొన్ని వందల వేల మంది భక్తులతోటి ఇక్కడ కిటకిటలు ఆడిందన్నమాట. అక్కడ అడిగేసి అడుగు పెడదామన్నా కూడా అంతమంది భక్తులు, ఎటు చూసినా కనుమేర వరకు అక్కడ భక్తులే భక్తులు. ఈ విధంగా లడ్డు ప్రసాదం వద్ద చూడండి ఇట్లా లైన్ ఉన్నదో. ఆ బాసర అమ్మవారి క్షేత్రంలో ఈ విధంగా ఇక్కడ టికెట్ తీసుకొని ఇక ఆడికెళ్ళి ఇక్కడ లడ్డు తీసుకోవాలన్నమాట. ఇక లడ్డుతో పాటు కొద్దిగా ఉపవాస ఉప ఎవరైతే ఉపవాసాలు పట్టుకొని ఉంటారో ఆ వాళ్ళకు ఉపవాసం కలిగేయడానికి అక్కడ పులిహోర పాకెట్లు కూడా అందిస్తారన్నమాట. ఆ పులిహోర పాకెట్లు అంతేకాకుండా లడ్డు కూడా అక్కడ ప్రసాద రూపంలో తీసుకోవచ్చు. ఇక ఆడికెళ్ళి చిన్నపిల్లలకు, పెద్దలకు, ఆడపడుచులకు అందరికీ అక్కడ తీసుకోవడానికి వస్తువులు కూడా దొరుకుతాయి.